హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సుప్రీంకోర్టు ఒక good news అయితే చెప్పిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన అత్యంత ముఖ్యమైన ఉత్తర్వుల గురించి కూడా పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఈ సమాచారం ప్రకారం ప్రతి ఉద్యోగి, ప్రతి పెన్షనర్ తప్పక తీసుకోవాల్సి అంటే తెలుసుకోవాల్సిన విషయం అయితే ఉంది. వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి మరియు వారి కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం సంచలన ఉత్తర్వులు 2025 అక్టోబర్ 30న పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ విభాగం ఒక చారిత్రాత్మక నిర్ణయం అయితే తీసుకుందండి. ఇకపై ఒకసారి నిర్ణయించిన పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ మొత్తాన్ని తగ్గించడం అనేది అసాధ్యం. తప్పు లెక్కలు లేదా క్లరికల్ లోపం తప్ప మరే కారణంతోనూ కూడా ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని కూడా తగ్గించలేరని చెప్పి స్పష్టంగా ప్రకటించిందండి. ఇక గతంలో చాలా పెన్షనర్లు పదవీ విరమణ తర్వాత సంవత్సరాల తరబడి మీ పెన్షన్ తప్పుగా లెక్కించామంటూ నోటీసులు అందుకున్నారు. కొందరిని పెన్షన్ని తిరిగి మొత్తాన్ని కూడా చెల్లించమని కూడా ఒత్తిడి తీసుకొని వచ్చారండి. ఇప్పుడు ఆ అన్యాయం అంతమైపోయింది. ప్రభుత్వం స్పష్టంగా తెలిపిందండి, పెన్షన్ ఒకసారి ఫైనల్ అయితే దాన్ని తగ్గించడం అసాధ్యం కాదు, అంటే సాధ్యం కాదు అని తేల్చి చెప్పింది. ఎవరు కూడా మార్చలేరని. కొత్త నియమాల ముఖ్యాంశాలు వచ్చేసి రూల్ 66(1) CCS pension rules 2021 ప్రకారం ఒక్కసారి పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ ఆమోదించబడిన తర్వాత 2 సంవత్సరాలు పూర్తయ్యే వరకు కూడా ఎటువంటి మార్పు చేయరాదు అని స్పష్టంగా చెప్పింది. ఇక డిఓపి మరియు పీడబ్ల్యూ యొక్క ఆమోదం లేకుండా ఏ అధికారికుడు కూడా పెన్షన్ మొత్తంలో ఎటువంటి తగ్గింపులు చేయలేరు. ఇక క్లెరికల్ తప్పు లేదా లెక్కింపు లోపం కనపడితే మాత్రమే సవరించవచ్చు. ఇతర కారణాలతో మార్చడం చట్టవిరుద్ధం అవుతుందండి. పొరపాటున అధిక పెన్షన్ ఇచ్చిన సందర్భంలో ఒకవేళ ప్రభుత్వం పొరపాటు వల్ల పెన్షనర్ తప్పు లేకుండా అధికంగా డబ్బులు చెల్లించబడితే సంబంధిత మంత్రిత్వ శాఖ నిర్ణయిస్తుంది ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేయాలా లేదా మాఫీ చేయాలా అన్న విషయాన్ని ఆ సంఘమే చూసుకుంటుందండి, మంత్రిత్వ శాఖ. ఒకవేళ తిరిగి వసూలు చేయాలని నిర్ణయిస్తే పెన్షనర్కి 2 నెలల గడువు ఇస్తారు. ఆ గడువులో చెల్లించకపోతే భవిష్యత్తు పెన్షన్ చెల్లింపుల నుండి వాయిదాల పద్ధతిలో అంటే వాయిదాల రూపంలో వారే కోత అయితే విధించబడుతుందండి. ఇక ఈ నిర్ణయాల వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. ఇకపై ఎవరు కూడా పెన్షన్ తగ్గించే భయంతో జీవించాల్సిన అవసరం లేదండి. పెన్షనర్లు నిశ్చింతగా గౌరవప్రదంగా జీవించగలరు. భవిష్యత్తులో పదవీ విరమణ చేసే వారికి కూడా ఇది ఒక గొప్ప రక్షణగా ఉంటుంది అండి. పెన్షనర్లపై అనవసరమైన ఒత్తిడి, వ్యాజ్యాలు మరియు అన్యాయం తగ్గిపోతుంది ఇక నుంచి.
ఇక పెన్షన్ల దీర్ఘకాలిక డిమాండ్లు అయితే నెరవేరిందండి. ఈ నిర్ణయం లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం ఒక విజయ ఘంటిక లాంటిదనే చెప్పవచ్చు. ఇది చాలా ఏళ్ళుగా పెన్షన్ సంఘాలు డిమాండ్ చేస్తున్నటువంటి ఒక విషయం అండి. ఇప్పుడు ఆ డిమాండ్కు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా స్పందించింది. చివరిగా పెన్షన్ మీ హక్కు, దానం కాదు. దాన్ని తగ్గించడం ఎవరికీ అధికారం లేదు. ఆ నిర్ణయం అంటే ఈ నిర్ణయం వల్ల మీ హక్కులని మరింత బలపరుస్తుంది. భవిష్యత్తులో ప్రతి పెన్షన్ కూడా భద్రత కల్పిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ప్రభుత్వ కుటుంబ పెన్షనర్లకి మరియు అదేవిధంగా ప్రతి పెన్షనర్కి వారి కుటుంబ సభ్యులకు, ఉద్యోగులకి వారి కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ముఖ్యంగా జెన్యున్ అప్డేట్స్ అయితే మీరు చూడగలుగుతారండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.